చాప్టర్ సిక్స్ చీకటి నీడలు. హాస్పిటల్ గదిలోని తెల్లని గోడలు మేఘన చుట్టూ మూసుకున్నట్లు అనిపించాయి. గుండె కొట్టుకునే యంత్రం శబ్దం ఆమె మనసులోని తుఫానుకు భిన్నంగా ఉంది. ఆమె తల్లి నిశ్చలంగా పాలిపోయి బలహీనంగా పడి ఉంది. డాక్టర్ మాటలు ఆమె చెవుల్లో ప్రతిధ్వనించాయి. విషం ఉద్దేశపూర్వకంగా. ఎవరు ఇలా చేస్తారు? ఆమె గొంతు బొంగురుగా, ఆమె చూపు తల్లిపై స్థిరంగా ఉంది. కార్తీక్ ఆమె పక్కనే నిలబడ్డాడు. అతని ప్రశాంతమైన ముఖం ఆందోళనతో నిండిపోయింది. మేము కనుగొంటాం మేఘన. నేను నీకు వాగ్దానం చేస్తున్నాను. అతని గొంతు తక్కువగా, ఆమె భావోద్వేగాల తుఫానులో స్థిరమైన ఉనికిలా ఉంది. నేను ఇప్పటికే పోలీసులకు సమాచారం ఇచ్చాను. వారు వెంటనే దర్యాప్తు ప్రారంభించారు. మేఘన అతని వైపు తిరిగింది. ఆమె కళ్ళు అతనిని వెతికాయి. కానీ ఎందుకు? నా తల్లిని ఎందుకు? కార్తీక్ చూపు మారింది. అతని ముఖంలో ఏదో తెలియని మెరుపు కనిపించింది. మేము అన్ని అవకాశాలను పరిగణించాలి. అనామక సందేశాలు, ఇది ఇవన్నీ అనుసంధానించబడి ఉన్నాయని నాకు ఖచ్చితంగా తెలుసు. పోలీస్ దర్యాప్తు మేఘన యొక్క ముడి భావోద్వేగాలకు భిన్నంగా క్లినికల్ సామర్థ్యంతో ప్రారంభమైంది. డిటెక్టివ్లు ఆమెను, కార్తీక్ను, హాస్పిటల్ సిబ్బందిని ప్రశ్నించారు. ప్రతి వివరాలు జాగ్రత్తగా నమోదు చేశారు. ల్యాబ్ నివేదికలు, డాక్టర్ అనుమానాలను ధృవీకరించాము. అరుదైన వేగంగా పనిచేసే విషం గుర్తించడం కష్టం. ఆమె అపార్ట్మెంట్కు తిరిగి వచ్చినప్పుడు మేఘన చల్లని ఒంటరితనాన్ని అనుభవించింది. ఆమె ఇంటి సౌకర్యం ఇప్పుడు కలుషితమైంది. ప్రమాదకరమైన ప్రదేశం. ఆమెను ఎవరో చూస్తున్నారనే భావనను ఆమె వదలలేకపోయింది. కనిపించని కళ్ళు ఆమె ప్రతి కదలికను అనుసరిస్తున్నాయని అనిపించింది. మేఘన బాధను గ్రహించిన కార్తీక్ ఆమెతో ఉండాలని పట్టుబట్టాడు. నువ్విప్పుడు ఒంటరిగా ఉండకూడదు అని అతను దృఢంగా చెప్పాడు. మేము కలిసి ఉండాలి, ఒకరినొకరు రక్షించుకోవాలి. అతని ఉనికి వింత సౌకర్యాన్ని అందించింది. మిత్రుడు మరియు రహస్యం కలగలిసిన భావన. ఆమె ఇంకా అతనిని పూర్తిగా విశ్వసించగలదా అని ఖచ్చితంగా తెలియదు. కానీ ఈ బలహీనమైన సమయంలో ఆమెకు అతని మద్దతు అవసరం. ఆ రాత్రి నగరకాంతులు ఆమె గదిపై పొడవైన నీడలను వేసినప్పుడు వారు గతం గురించి చర్చించారు. కార్తీక్ ఆశ్చర్యకరమైన బహిరంగతతో తన తండ్రి వ్యాపార లావాదేవీల గురించి మరియు అతని కుటుంబాన్ని నాశనం చేసిన ఆర్థిక కుంభకోణం గురించి మరింత పంచుకున్నాడు.
మా నాన్న నీ తండ్రి ఇందులో పాల్గొన్నాడని నమ్మాడు అని అతను తక్కువ స్వరంతో ఒప్పుకున్నాడు. అతను మోసం పోయానని ఖచ్చితంగా నమ్మాడు. మేఘన విన్నది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. పజిల్ ముక్కలు నెమ్మదిగా కలిసి వస్తున్నాయి, కానీ అవి ఏర్పరిచిన చిత్రం చీకటిగా, కలవరపెట్టేదిగా ఉంది. కానీ నేను ఇకపై అలా నమ్మడం లేదు అని కార్తీక్ కొనసాగించాడు. అతని చూపు ఆమెను కలిసింది. నీ పనిని, నీ నిజాయితీని నేను చూశాను. నువ్వు నేను ఊహించిన దానికి భిన్నంగా ఉన్నావు. అయితే నువ్వు ఇంకా ఎందుకు ఇందులో ఉన్నావు? మేఘన గొంతు వణుకుతూ అడిగింది. నువ్వు నాకు ఎందుకు సహాయం చేస్తున్నావు? కార్తీక్ సంకోచించాడు. అతని ముఖంపై నీడ కమ్ముకుంది. నాకు నిజం తెలుసుకోవాలి. నా తండ్రి కోసం, నా కుటుంబం కోసం, మరియు ఇప్పుడు నీ కోసం. వారు మాట్లాడుతుండగా అకస్మాత్తుగా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. అపార్ట్మెంట్ చీకటిలో జారిపోయింది. నిశ్శబ్దమైన, కనిపించని ముప్పులో చిక్కుకున్న భావన వారిని ఆవరించింది. అప్పుడు కిటికీ వైపు నుండి ఒక మృదువైన గీతలు శబ్దం వినిపించింది. వారు ఇద్దరూ స్తంభించిపోయారు. వారి శ్వాసలు ఆగిపోయాయి. ఎవరో ఇక్కడ ఉన్నారు అని కార్తీక్ గుసగుసలాడాడు. అతని చెయ్యి సహజంగా అతని జాకెట్ కింద దాగి ఉన్న దేనికోసం చేరుకుంది. గీతలు శబ్దం బిగ్గరగా, మరింత పట్టుదలగా మారింది. ఆపై నగర కాంతి యొక్క మసక వెలుతురులో ఒక చీకటి ఆకారం నీడల నుండి ఉద్భవించింది. నువ్వు ఎవరు? కార్తీక్ గొంతు పదునుగా, ప్రమాదకరంగా అడిగాడు. ఆ ఆకారం సమాధానం ఇవ్వలేదు. బదులుగా అది వేగవంతమైన, క్రూరమైన కృపతో కదిలి వారి మధ్య దూరాన్ని తగ్గించింది. గతం, వర్తమానం మరియు తెలియనివి ఢీకొంటున్నాయి. మరియు మేఘన తాను వెతుకుతున్న సమాధానాలు ఊహించని విధంగా వెల్లడి కాబోతున్నాయని తెలుసు. తదుపరి అధ్యాయంలో మేఘన తన తల్లిని చంపడానికి ప్రయత్నించిన వ్యక్తిని ఎలా కనుగొంటుంది? కార్తీక్ నిజంగా మేఘను మోసం చేస్తున్నాడా?